Hello friends, welcome back to another ghost hunting video. ఇప్పుడు ఏంటంటే నేను లాస్ట్ ఇయర్ చేసినవన్నీ ఇప్పుడు మళ్ళీ ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ వస్తున్నా. ఎందుకంటే అప్పుడు వీడియోలు చాలామంది మర్చిపోయి ఉండొచ్చు, లేకపోతే నేనే కొన్ని రోజులు అయ్యాక డిలీట్ చేస్తా. ఈ వీడియోలు ఇప్పటి నుంచి కౌంట్ అవుతాయి. సో నేను మళ్ళీ ఒకసారి ఇక్కడైతే వీడియోలు అయితే చేస్తున్నా. ఇక్కడ ఏం జరిగిందంటే స్వీట్ అండ్ షార్ట్గా చెప్పేస్తా. ఇద్దరు లవర్స్ ప్రేమించుకున్నారు. ఒకళ్ళేమో ఇక్కడ లోకల్ ఆమె, అండ్ అబ్బాయి ఏమో వేరే రాష్ట్రం నుంచి వచ్చాడు. వాళ్ళు ముస్లిమ్స్, వీళ్ళు హిందూస్. సో ఈ విషయం ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో తెలియడం వల్ల ఏం చేశారంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ తెలియడం వల్ల అబ్బాయిని కొట్టారు. తర్వాత వాళ్ళిద్దరు వచ్చి ఇక్కడ ఆత్మహత్య చేసుకున్నారు. అప్పటి నుంచి ఇక్కడ అమ్మాయి ఆత్మ తిరుగుతుందని చెప్పి రూమర్స్ అయితే ఉన్నాయి. రూమర్స్ కాదు, కన్ఫామ్. ఎందుకంటే లాస్ట్ టైం నేర్చినప్పుడు కూడా సౌండ్స్ వచ్చినాయి. అండ్ అమ్మాయి పేరు ఏంటంటే శ్వేత. దీన్ని ముద్దుగా శ్వేత ట్యాంక్ అని పిలుచుకుంటారు. ఆ పైనుంచి దూకి చనిపోవడం వల్ల ఇందులోనే ఇంకా తిరుగుతుందని చెప్పి ఉంటుంది. బయట అయితే వాన పడుతుంది. సో లోపలికి వెళ్ళి అయితే మాట్లాడుకుందాం.
ఏమైందిరా? కనిపించిందా?
లేదు, ఏదో పరిగెత్తుంది.
అప్పుడేనా?
గబ్బిలం అనుకుంటా.
ఏంట్రా మనకు వచ్చినప్పుడల్లా ఏదో ఒక పక్షి ఎంట్రీ అవుతుంది.
శ్వేత
గజ్జ సౌండ్ రా, వినపడ్డదా మీకు? చూసినావా? రే సౌండ్ చూసినావా?
లోపల మాట్లాడదలుచుకోలేదు, ఎందుకో తెలుసా? మేము లోపలికి వెళ్ళాము లేదు, సౌండ్స్ వస్తున్నాయి, రికార్డ్ అయింది లేదో నాకు తెలీదు. బట్ చెవులకైతే క్లియర్ అంటే క్లియర్ కట్గా వినపడింది.
క్లియర్గా వినపడ్డది.
లోనికి వెళ్ళి ఏమైనా మాట్లాడితే మేము
మళ్ళీ చూసినావా? Step by step.
లోపలికి వెళ్ళి ఇప్పుడు మేము ఏమన్నా మాట్లాడితే అది చేసే సౌండ్స్ రికార్డ్ అవ్వు. అందుకే కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎక్కువ మాట్లాడకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
రే ఇంద్రా సౌండ్. రే రే
శ్వేత,
రే పైన ఉందిరా.
శ్వేత
రే చిన్నగా వస్తుందిరా. రే ఏమైందిరా?
సడన్గా వస్తే స్ట్రోక్ రాదారా? ఏదో లైట్గా పెయిన్ అన్న. పైకి వెళ్ళొస్తుంది అసలు.
రే వద్దురా, ఇక్కడనే ఉందిరా. రే అవసరమా? అరే ఎక్కడనివ్వట్లేదేందిరా?
శ్వేత ఉందా లేకపోతే దాని బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా?
ఇద్దరా
మరి ఆత్మహత్య చేసుకుంది ఇద్దరు కదా ఇక్కడ.
లేదా ఇద్దరు కలిసి? ఇది గంగ సినిమాలా ఉంది కదరా. రే నీకేమైందిరా? ముందే భయం అవుతుంది నాకు ఇక్కడ. రే రే
Nothing is there bro. దా పైకి రా, పైకి రా. కెమెరా కనిపిస్తావు.
లైట్ పట్టుకోరా,
లైట్ కెమెరా ఇచ్చి
ఫోన్. ఓకే వెళ్ళిపోయిందంట.
పట్టుకో.
పైకి వచ్చేసిన ఒకదానికి
పైన అయితే ఇప్పుడైతే ఏం లేదు
కదా. రే
అండ్ ఇంకోటి ఏంటంటే, నేను బ్లాక్ అండ్ బ్లాక్ వేసుకురావడానికి కారణం ఇది సైన్స్ అనమాట. వాటి కోసం, అంటే వాటిని అట్రాక్ట్ చేయడానికి అంతే తప్ప స్టైల్ కోసం కాదు. జస్ట్ వాటిని అట్రాక్ట్ చేయాలంతే.
రే రే ఏం లేదు కదా.
శ్వేత,
శ్వేతనే తనబా. అరే వెళ్ళిపోపరా. అరే ఏం లేదు అక్కడ.
రసూల్, శ్వేత నువ్వేనా?
రే రే క్యాప్చర్ ఏందిరా?
అరే నాకేం
క్యాప్చర్ ఏందిరా? కనపడ్డది క్లియర్గా. రే
నువ్వైతే చూసుకుని ఇక్కడ నాకు పైకి వెళ్ళాలంటే
మన కిందకి చూస్తే భయం అవుతుందిరా, లాగుతూనేమని.
నాకు పడిపోతుంది అనమాట లిటరల్గా చెప్పాలంటే.
ఏమైందిరా? ఏముంది? పట్టుకోది.
ముట్టుకోవచ్చో తెలీదు, బట్
ఏమైందిరా?
దారా పైకి కాలిపోయిన గుడ్డ ఉంది ఇక్కడ.
అడ్డం నువ్వు నేను ఇక్కడ.
Sorry bro.
Sound ఎక్కువ అవుతుందిరా.
అరే ఎదుగురా రే,
పోయింది అప్పుడే. అరే అవసరం రిస్క్?
రిస్క్ లేకపోతే లైఫ్లో మిగిలేదు రిస్క్ మాత్రమే.
రిస్క్ తీసుకొచ్చింది మన ఉన్నది పైన.
వా అరే తొక్కేయండి రా, అది దీన్ని తొక్కేయండి నేను.
దాన్ని ఎంత చెప్తున్నారా?
అరే అది చేస్తుందిరా.
వెళ్ళిపోవా? క్యాప్చర్. దాన్ని ఎంత చెప్తున్నా?
ఇది ఏమన్నా వస్తుందేమో అని చెప్పి. అరే ఏదో క్యాప్చర్ అవుతుందిరా.
అరే భయంగా ఉందిరా, రిస్క్ అవసరమా?
ఆగరా, దీన్ని మళ్ళీ తొక్కితే క్యాప్చర్ అవుద్దేమో చూద్దాం.
అరే వాడు బాయ్ ఫ్రెండ్ రా. రే మాట్లాడుతున్నా.
దాన్ని అయితే తొక్కాను, అందుకే అది అంత రియాక్ట్ అవుతుంది.
చిన్నగా వెళ్తున్నా, సౌండ్ ఎక్కువ అవుతున్నాయి, పోతున్నా కొద్ది.
అరే నిమ్మ తేనె పొట్టు ఎప్పుడు ఏంట్రా?
ఏదిరా? అసలు అనుకుంటున్నారా?
ఓ
కింద చూపి సడన్గా వెళ్ళిపోయింది కదా.
దా పైకి దా. వద్దు వద్దు, నేను ముట్టుకుంటా. రెండు ఒకటి హ్యాండిల్ చేయరా.
చూసుకోరా, రే తోసేసిందని దాన్ని తీయకరా. ఒక్క తేనె, ఆ తేనె కూడా వెళ్ళిపోయిందంట చూసినావా? నా మీద చేస్తాను.
Sorry bro. అరే పైనుంచి అయితే సౌండ్స్ అయితే వస్తున్నాయి,
కిందికి వెళ్ళిపోయిందా?
వస్తున్నాయి పైనుంచి సౌండ్స్. బట్ నేను చేయగలిగింది ఏంటంటే పై వరకు వెళ్ళడం మాత్రమే. ఇక్కడ కుక్కర్ పెంటరా,
కనపడలేదా? కనపడదురా.
ఏం లేదు ఇక్కడైతే.
అరే రెండోసారి క్యాప్చర్ అయిందిరా క్లియర్గా.
రెండు సార్లు క్యాప్చర్ నాకు కనిపించింది, కానీ క్యాప్చర్ అయిందో లేదో తెలీదు.
అది ఇక్కడ పరిస్థితి. చుట్టూ చూపిరా.
పట్టుకో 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 పట్టుకో. పైకి ఎక్కితే ఎక్కుతున్నా.
రే చిన్నగా చూసుకో, ఏం లేవు కదా.
ఏంది ఇచ్చి ఫోన్ లైట్.
వస్తా బ్రో నాకు.
ఓ
ఏమైందిరా? అంతేరా నాకు.
పల్టీ అడిపోతుంది రా, ఇప్పుడు కిందకి వెళ్ళిపోతుంది డైరెక్ట్.
ఓ నమ్మో,
ఏందిరా?
చెల్లిపోయింది ఏదో.
ఏందిరా
కనపడరా? చేతులు పెద్ద ఎంత పొడుగు ఉన్నాయిరా, ఎంత పొడుగు నాకు ఒకటి నల్లగా ఉన్నాయిరా చేతులు.
ఎంత?
అరే మొత్తం పైకి వచ్చేసినాం రా. చుట్టుపక్కల చూస్తే ఏంది ఎట్లుంది?
చుట్టుపక్కల మినిమం ఒక 1 కిలోమీటర్ అన్న ఉంటుందంట.
అరే కిందికి వెళ్ళడానికి కూడా లేదు రేపు మనకి.
కాదు, చుట్టుపక్కల మినిమం ఒక 1 కిలోమీటర్ అడిగి ఉంటుందంట.
ఖచ్చితంగా ఉంటుంది.
పట్టుకో పట్టుకో పట్టుకో.
లైట్లే కనపడతలేదు కదా.
ఇక్కడ ఉన్న ప్రాబ్లం ఇదే, నా దగ్గర గింబల్ కూడా లేదు. సో కెమెరామెన్ ఒక్కడే దాన్ని రెండింటిని హ్యాండిల్ చేసుకుంటూ చేయాలి ఇక్కడ. That is really one of the toughest job.
a
కానీ కెమెరామెన్ క్యాప్చర్
సౌండ్ చూసి ఏమైందిరా?
లేదు లేదు, పడిపోయామనుకో.
తోసేస్తుంది కదా. అరే ఇదేం బాబు.
కెమెరామెన్ క్యాప్చర్ అయింది అంటున్నాడు కానీ నాకైతే నమ్మకం లేదు క్యాప్చర్ అయిందో లేదో.
ఏ నాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా క్యాప్చర్ అయింది, చూశాను.
వాళ్ళ క్యాప్చర్ అయితే మాత్రం ఇంటర్నెట్లో this is the one of the best video. Foreigner వాళ్ళు చేసేది కానీ ఎవ్వరు చేసేది కానీ ఇప్పుడు క్యాప్చర్ అయితే మాత్రం this is the one of the best video అవుద్ది.
ఖచ్చితంగా స్లో మోషన్ చూపించాలి. ఎంత ఎట్లుంది తెలుసా అసలు? పైకి ఎక్కుతుందా?
మరి దానికి అవసరం అరా గోడలోంచి వచ్చేస్తారు అది.
అరే ఒక్కలా ఇద్దరా అర్థం కాదు. ఫస్ట్ ఏమో మన గజ్జల స్వామిని పడ్డది, ఆడదనుకున్నాం. తర్వాత మాట్లాడింది చూసినావా బాయ్స్
ఏమంది అర్థం కాలేదురా. ఇలా రాకండి అన్నదో ఏదో అందరా లా అయితే వచ్చింది.
మన అంతే.
కాదు ఇలా
అవును. రే ఏంట్రా మనం వచ్చినప్పుడు పక్షులు మన చుట్టూ తిరుగుతున్నాయి. ఉయ్!
నాకు నిజంగా లిటరలీ గైస్
పైకైతే నార్మల్గా వచ్చేసినాం, బట్ కిందకి వెళ్ళేటప్పుడే రే
నేను లిటరల్గా
రే ఏం లేదు కదరా మళ్ళీ.
అదే నాకేం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు మనం కిందకి వెళ్ళి వెళ్తాం రా. ఒక మినిమం ఒక 3 ఫ్లోర్లు ఉంటుంది కదా హైట్.
ఆ దేవుడే దిక్కు. ఎక్కువ 4 కరెక్ట్ 4 సార్లు ఎక్కినాం మనం మెట్లు.
కింద చూపే సార్ ఇలా నీట్గా
అరే తోసేస్తే దగ్గర ఉంటారు నాకు.
చూసి నేను పట్టుకుంటున్నా.
అసలు ఏం కనపడతలేదురా. అరే ఓ చూడ కవరా ఏంది?
కవరే.
ఏమో ఏది చూసినా భయం అవుతుందిరా.
ఇప్పుడు లిటరల్గా చెప్పాలంటే నాకు కిందకి వెళ్ళాలంటే వణికిపోతుంది. శ్వేత మేమైతే వెళ్ళిపోతున్నాం. సో ఇప్పుడు మమ్మల్ని వెళ్ళిపోనిస్తే చాలా బాగుంటుంది చెప్తున్నా.
వెళ్తాం. సౌండ్ ఆగిపోయినా అలా దిగనం మొదలవుతుందిరా.
లేదు
రే 12:30 అవుతుందిరా టైము.
తొందరగా వచ్చేయమంటారు అలా.
తొందరగా ఏంట్రా నీకు?
నిన్నట్లో 1 గంట తర్వాత వెళ్దాం రా. మళ్ళీ 12, ఈసారి 1:30 2 టైంకి వద్దాం మళ్ళీ. ఎందుకంటే నాకు బతకాలని ఆశ లేదు. చూసి తగులుతున్నాయి.
అరే చూడడానికి భయం ఏదో వినపడుతుంది కదా నడుస్తున్నాడు.
This is absolute అంటే అబ్సల్యూట్.
రేయ్! వచ్చిందా? రే
నేను దాన్ని భయపడటం అంటే
ఏమనుకున్నారు, అది ఆత్మరా?
ఇగో ఒకటే మాట, వెళ్ళిపోతాం, సౌండ్ చేయకు.
రే రే వచ్చిందిరా. రే రే పా పా పా.
అరే కిందకి దిగోరా ఇటు. లైట్ కూడా పనిచేయట్లేదు. ఒరే ఇటు నుంచి రా. వెళ్ళిపోతున్నాం వెళ్ళిపోతున్నాం, చెప్పాను కదా వెళ్ళిపోతున్నాం. ఒరే అరే ఇరుక్కుపోతున్నాను రా,
చిన్నగా రా రే.
ఇరుక్కుపోయాను రా.
వెళ్ళిపోతున్నాం.
అందుకే తాడి చెట్లకు పెరగకూడదు. శ్వేత వెళ్ళిపోతున్నాం. లేదురా, రసూల్ గారిని పట్టుకుందాంపా.
రే ఇద్దరు ఒక దగ్గర ఉన్నారా, నీకు అర్థం కావట్లేదా?
శ్వేత నీకు ఎప్పటికీ పెళ్లి కాదు. దాన్ని ఎందుకు నన్ను గెలుగుతున్నా లాస్ట్కి? నా శాపం మీద నీకు ఎప్పటికీ పెళ్లి కాదు. అసలు ఏం క్యాప్చర్ చేసానో లేదో కూడా నాకు తెలీదు.
క్యాప్చర్ అయితే అయిందిరా.
ఆహా దెయ్యం కాదు, వీడియో అసలు ఏం క్యాప్చర్ చేశానో కూడా నాకు తెలీదు. అంత భయపెట్టింది ఇది. అండ్ ఇంకోటి శ్వేత,
రే కుదరా అయిందా? రే పోయిందిరా.
శ్వేత,
క్యాప్చర్ అయిందిరా.
శ్వేత,
అరే కిందికి దిగుతున్నట్టుందిరా.
శ్వేత
ఉన్నావా?
నీకు పెళ్లి కాదు,
నీకు అసలే కాదు.
మరి ఇప్పుడు ఏం కనిపించట్లేదు.
చెమటలు వస్తున్నాయిరా.
క్యాప్చర్ వద్దామని చూద్దాం.
ఒరే మెల్లగా వస్తుంది చూసినా?
అవురా ఇంత క్యాప్చర్ అయిందా? నాకు ఫ్రంట్ కెమెరా పెడతా, నాకు లైట్ ఆపిన.
చూడండి
ఓకే ఫ్రెండ్స్, కట్ చేసిన ఫ్రంట్ కెమెరా. అండ్ గైస్ లిటరల్గా చెప్తున్నా,
మట్టుకుంటా కదరా, పైన క్యాప్చర్ అవుతుందనా?
లేదు.
తెల్లగా అది.
అరే ఫ్రంట్ కెమెరా పెట్టేసిందా?
కెమెరా వస్తుంది కదా
జస్ట్ 12:30కి వస్తేనే ఒక ఆట ఆడుకుంది మా ఇద్దరితోని.
అసలు మైండ్ పోతుంది.
లేదు ఇక్కడ చేయలేం వీడియో, మాకు పట్టుకోవడానికి కూడా లేదు, ఎందుకంటే నా దగ్గర గింబల్ కూడా లేదు. అట్లీస్ట్ లైట్ రెండు చేతులతో పట్టుకుని ఎక్కడం అంటే చాలా కష్టం. మనిషి అన్నవాడు ఎవ్వడు చేయలేడు దాన్ని. ఓకే ఇప్పుడైతే ఒక కట్ ఉంటుంది, ఎందుకంటే ఫ్రంట్ కెమెరా అయితే ఆన్, సారీ బ్యాక్ కెమెరా అయితే ఆన్ చేస్తున్నా. నాకైతే బుర్ర పని చేయట్లేదు ఫ్రెండ్స్ నిజంగా, లోపల జరిగిన సిచ్యువేషన్కి నాకు తెలీదు.
కాదు ఆపు సైలెంట్.
అరే దారా దారా దారా
దిగుతూనే రా, వెళ్ళిపోదాం పరా.
కింద దిగి చెప్పుకుందాం.
నేను ఇక్కడే చెప్పేస్తున్నా, నిజంగా క్యాప్చర్ అయిందో లేదో నాకు తెలియదు.
ఓకే,
క్యాప్చర్ అయితే one of the best haunting videos,
skip చేయకుండా చూడండి, ఖచ్చితంగా మీకు కనపడుతుంది, ఖచ్చితంగా, నాది guarantee.
one of the best haunting videos on the YouTube అవుతుంది ఇదైతే. ఒకవేళ క్యాప్చర్ అంటే మాత్రం ఉనికిని మాకైతే కింద మీద వనకడం కన్నా ఇంకా పెద్ద పేరు ఏమైనా ఉంటే పెట్టొచ్చేమో దానికి, నాకు అర్థం కావట్లే.
అంత క్లియర్గా కనపడుద్ది.
లేదు, మేము అక్కడే ఉన్నాం. శ్వేత అనగానే అర్థమైతే మొదలైంది. అండ్ ఇంకోటి, నేను చెప్పినట్టుగా కన్సిస్టెన్సీగా వీడియోలు చేస్తున్నా. సో ఇలాంటి కన్సిస్టెన్సీ కోసమన్నా ఒక్క సబ్స్క్రైబ్ చేస్తే నాకంటూ ఒక బూస్ట్ ఉంటుంది. So just make it 150. 150 చేసిన తర్వాత చూద్దాం. కన్సిస్టెన్సీ తగ్గితే అన్సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే ఎప్పటికీ తగ్గనేమను, ఇదైతే నా ప్రామిస్. సో ఏంటంటే నెక్స్ట్ టైము ఆఫ్టర్ 1:30 వస్తా ఈసారి, ఎందుకంటే 12:30కి వచ్చాం కాబట్టి ఆఫ్టర్ నెక్స్ట్ పార్ట్లో ఆఫ్టర్ 1:30 వస్తా. ఎందుకంటే లాస్ట్ పార్ట్లో కూడా మేము ఫస్ట్ టైం 12:30కి వెళ్ళినప్పుడు పెద్ద ఏం అనిపించలేదు, కానీ సెకండ్ టైం ఎప్పుడైతే 1:30 తర్వాత వెళ్ళామో ర్యాంపేజ్ అంటే ఏంటో చూపించింది లోపల. ఇక్కడ ఇప్పుడే ర్యాంపేజ్ చూపించింది,
చూడండి ఎంత అసలు ఎంత హైట్ ఉందో.
ఇది ఇప్పుడే ర్యాంపేజ్ చూపించింది. ఒకవేళ 12:30 తర్వాత వస్తే ఎటువంటి ఫైర్ ఉంటుందా, వైల్డ్ ఫైర్ ఉంటుందా అనేది తెలీదు. సో అంటిల్ then wait, video అయితే పక్కా వస్తూనే ఉంటాయి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. See guys.